హాయ్ అండి, welcome back to the channel. ఇంకా అవని అయితే పల్లవిని కొట్టగానే పల్లవి అయితే ఏడ్చుకుంటూ బామ్మ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంకా బామ్మ దగ్గరికి వెళ్ళి బామ్మ కాళ్ళు పట్టుకోగానే, ఏయ్ నా కాళ్ళు పట్టుకున్నావేంటి, లే ఎందుకు ఏడుస్తున్నావే, ఇక్కడ కూర్చో అని బామ్మ కూర్చోబెట్టి ఏమైందా అని అడుగుతూ ఉంటుంది. ఇంకా పల్లవి అయితే అవని నన్ను కొట్టిందమ్మమ్మ అని అంటుంటే, కొట్టిందా? అసలు నిన్ను ఎందుకు కొట్టింది అవని? నేను వాళ్ళ అమ్మ గురించి మాట్లాడానని కొట్టింది. నీ కూతురికి అల్లుడికి నేను ఒక్కగానొక్క కూతురిని కాబట్టి చిన్నప్పటి నుంచి నిన్ను అడిగింది లేదనకుండా కాదనకుండా నన్ను చాలా గారాబంగా పెంచారు. వాళ్ళు నన్ను అలా పెంచడం వల్లే నాకేం తక్కువ అనే గర్వం, నా మాటే నెగ్గాలన్న మొండితనం నాకొచ్చాయి. ఆ రెండు కారణాల వల్ల నాకున్న పొగరుతో నేను కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు. అంత మాత్రాన నేను చెడ్డదాన్ని అయిపోతానమ్మమ్మ. నేను నీ కూతుర్ని, నీ సొంత మనవరాల్ని. నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేకపోతే ఎలా అమ్మమ్మ? నీ ఇంట్లో నా గురించి ఆలోచించడానికి తప్ప నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారమ్మమ్మ అని ఏడుస్తూ ఉంటుంది పల్లవి. ఆ అవనికి తన తండ్రి ఎవరో తెలీదు. అదే విషయం నేను వాళ్ళ అమ్మని అడగడం తప్ప తన భర్త ఎవరనేది మీనాక్షి గారు చెప్పడం లేదంటే నీ సొంత మనవరాలైన నన్ను తిట్టడం కొట్టడం చూస్తుంటే నువ్వు ఎలా ఊరుకోగలుగుతున్నావు అమ్మమ్మ? ఆ అవని మీద ఉన్న ప్రేమ సొంత మనవరాల మీద లేదా అమ్మమ్మ? ఛా, అలా అంటున్నానంటే పిచ్చిదాన్నా, నువ్వు నా కూతురు బిడ్డవి, నీ మీద ప్రేమ లేకుండా ఎందుకు ఉంటుంది అని బామ్మ అంటుంటే, ఉంటే నువ్వు నాకు సపోర్ట్ చేయాలి కదమ్మా అది అని పల్లవి అంటూ ఉంటుంది. నువ్వు నాకు సపోర్ట్గా మాట్లాడితే అవని అలా రెచ్చిపోతుందా? అవని నన్ను అవమానిస్తుంటే నీకు బాధగా లేదా అమ్మమ్మ? ఆ మీనాక్షి గారు తనకి భర్త ఉన్నాడు అంటుంది కానీ తన భర్త ఎవరనేది చెప్పడమే లేదు. భర్త ఉండి ఉంటే తన మెడలో తాళిబొట్టు ఉండాలి కదా మరి, తాళిబొట్టు లేదు. తన భర్త ఎవరో మనకు చెప్పడమే లేదు. అంటే అవని ఆ మీనాక్షికి అక్రమ సంతానమే కదా అర్థం. ఈ విషయం నువ్వైనా అత్తాయికి చెప్పాలి కదమ్మా. అక్రమ సంబంధాలతో పిల్లల కన్నా అలాంటి ఆవిడ మన ఇంట్లో ఉంటే మన ఇంటి పరువు పోదా అమ్మమ్మ? ఈ విషయం అత్తయ్యకి అర్థం కావడం లేదు. అత్తయ్యకి అర్థమయ్యేలా చెప్పడం నీ బాధ్యత కాదా అమ్మమ్మ? నువ్వన్నది నిజమే అని బామ్మ అయితే పార్వతి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంకా బామ్మ అయితే, పార్వతి, మీనాక్షి గురించి నువ్వేం ఆలోచించే పని లేదా? ఎవరు అడిగినా ఎన్నిసార్లు అడిగినా మీనాక్షి తన భర్త ఎవరన్నది చెప్పడమే లేదు. భర్త ఉండి ఉంటే కనీసం తన మెడలో తాళిబొట్టన్నా ఉండుండాలి కదా, అది కూడా లేదంటే మీనాక్షి తప్పుడు మనిషి అన్న ఆలోచన నీకెందుకు రావడం లేదే? మీనాక్షి తప్పు చేసి ఉండకపోతే తన భర్త ఎవరనేది చెప్పుండేది కదా ఇప్పటి వరకు. తన భర్త ఎవరన్నది చెప్తే తన పిల్లలు ఎవరికి పుట్టారనే నిజం మనకి తెలిసిపోతుందన్న భయంతోనే చెప్పడం లేదు. అందుకే తన భర్త గురించి చెప్పే ధైర్యం చేయలేకపోతుంది. ఆ విషయం నాకు అర్థమైంది. నాకు అర్థమైన విషయం నీకెందుకు అర్థం కావడం లేదే? అలాంటి వాళ్ళ మీద జాలి చూపిస్తే పోయేది మన పరువే. ఆవిడ మనతో ఉంటే మనం కూడా అలాంటి వాళ్ళమే అని అనుకుంటారు. నువ్వే ఆలోచించు అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అవని దగ్గరికి అక్షయ్ వచ్చి జరిగిన దాంట్లో నీ తప్పేం లేదని తెలుస్తుంది. పోయిన మన ఆస్తి మన చేతికి తిరిగి వస్తుందవని. నేను అడిగిన బహుమతి ఇవ్వడానికి ఇంతకన్నా మంచి సందర్భం ఇంకేముంటుంది? ఇప్పుడు కాదు, మీరు అన్నవన్నీ జరిగిన తర్వాత అప్పుడు కాదు, ఇప్పుడే అని అక్షయ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇంకా అదే టైంలో ఆరాధ్య వస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నారు మీ ఇద్దరు అని అడుగుతుంటే, ఏం నాన్న నేను రావడం చూసి మీరిద్దరు ఉలిక్కి పడ్డారేంటి? అప్పుడు అక్షయ్ అదేం లేదమ్మా, నువ్వు వస్తావని తెలియక. అప్పుడు ఆరాధ్య, అమ్మా నువ్వు నాన్న ఎక్కడికైనా వెళ్తున్నారా అమ్మా? అవునమ్మా, మీ నాన్నగారు నేను ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం. ముఖ్యమైన పని అంటున్నారు కాబట్టి I wish you all the very best అమ్మా. నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయమ్మా. ఇంకా అవని అక్షయ్ వాళ్ళైతే హాల్లోకి వచ్చి ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటారు. ఇప్పుడే రాజేంద్ర వచ్చి ఏంటమ్మా అంటుంటే ఇంకా అవని అయితే ఏం లేదు మావయ్య, మేము పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం, ఆ విషయమే మీకు చెప్పి వెళ్దామని పిలుస్తున్నానంటే సరే అమ్మా మీరు వెళ్ళిరండి అని రాజేంద్ర పార్వతి అయితే అంటూ ఉంటారు. అదే టైంలో బామ్మ అయితే ఆగవని ఏంటమ్మమ్మ గారు అని అవని అడుగుతుంటే, ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నప్పుడు మంచి శకునం చూసుకుని వెళ్ళాలి, అంతేగాని ఎవరు పడితే వాళ్ళు ఎదురొస్తే వెళ్ళకూడదు అని మీనాక్షిని చూస్తూ బామ్మ అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు అవని అయ్యో అలా అంటావేంట అమ్మమ్మ గారు, నాకు ఎదురొచ్చింది ఎవరో పరాయి వారు కాదు కదా, మా అమ్మే కదా. అమ్మ ఎదురు రావడం శుభశకునమే అవుతుంది కదా. నేను కూడా నా కొడుక్కి అమ్మనే, కానీ ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు ఏ పని మీద బయటికి వెళ్ళినా వాళ్ళకి ఎదురు రాకుండా జాగ్రత్త పడుతూ ఉంటాను. ఎందుకంటే భర్త లేని విధవరాలు ఎదురుపడడం మంచిది కాదు కాబట్టి. నాకు భర్త లేడు, మీ అమ్మకున్నా లేనట్టే, అంటే ఈ ఇద్దరం ఒకటన్నట్టే కదా, అందుకే చెప్తున్నాను నేను. ఇంకా పల్లవి అదే టైంకి వచ్చి అమ్మమ్మ వెళ్ళడం మంచిది కాదని చెప్పింది కదా, ఇప్పుడే వెళ్ళాలి అన్న రూల్ ఏముంది, మరొకసారి ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా అంటుంటే అప్పుడే అవని నువ్వు కొంచెం ఆగుతావా అంటుంటే అప్పుడే శ్రేయ వచ్చి పల్లవి అన్న దాంట్లో తప్పేముందక్క, ఎవరి గురించి ఎలాంటిదో మనం చెప్పలేం కదా, అమ్మమ్మ గారు మీ మంచి కోసమే చెప్పారు, ఆగిపోవచ్చు కదా. ఇంకా అవని ఏ తల్లి అయినా తన పిల్లలకి మంచి జరగాలని కోరుకుంటుంది. తల్లి అనేది దేవతతో సమానం. అలాంటప్పుడు ఆ తల్లి ఎదురు రావడం అదృష్టం అనుకోవాలి తప్ప దురదృష్టం కాదు, అపశకునం అంతకన్నా కాదు. అర్థమవుతుందా మీకు? అప్పుడు పల్లవి మొన్న మొన్నటి వరకు బావగారు మావయ్య గారు అందరూ నీ ఎదురు చూసుకునే బయటికి వెళ్ళేవాళ్ళు, నిన్ను తప్ప మమ్మల్ని ఎదురు రమ్మని వాళ్ళే కాదు. అంటే నువ్వు ఎదురొస్తే మంచి జరుగుతుంది, మేము ఎదురొస్తే మంచి జరగదు అని కదా అర్థం. ఆ లెక్కను చూసుకుంటే నువ్వు మంచి, మేము చెడ్డానే కదా. అలాంటప్పుడు మీ అమ్మగారు మంచో చెడో ఎవరికి తెలుసు, నేను ఎందుకు మాట్లాడొద్దక్క? ఇంకా శ్రేయ ఈ ఇంట్లో నువ్వు తప్ప మేమెవరు మాట్లాడకూడదక్క అని అవనినైతే అడుగుతూ ఉంటుంది. మాట్లాడే రైట్స్ నీకు మాత్రమే ఉన్నాయా? ఇంకా పార్వతి అయితే ఇలాంటి సెంటిమెంట్స్ అన్నది ఎవరు ఊరికే పెట్టలేదు అవని. ఇంకా అక్షయ్ నువ్వు కూడా ఏంటమ్మా ఇలా వాళ్ళతో కలిసి మేము త్వరగా వెళ్ళాలి, అర్థం చేసుకోరేంటి? అర్థం చేసుకోవాల్సింది మేము కాదురా మీరు. ఆచారాలు సాంప్రదాయాలు శుభశకునాలు అపశకునాలు కాలక్షేపం కోసం పెట్టినవి కావురా అక్షయ్. పెద్దవాళ్ళు అన్నీ ఆలోచించి మన మంచి కోసమే పెట్టారు అక్షయ్. మంచిది కాదు అన్నప్పుడు వినాలి, అంతేకాని వాదిస్తున్నారేంటి మీరు? ఇంకా అందరూ అవనిని వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటుంటే అప్పుడే రాజేంద్ర అయితే ఏం అవసరం లేదు. ఇంకా అప్పుడే నమ్మకం ఉండడంలో తప్పు లేదమ్మా. ఆ నమ్మకాల్లో ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేలా, వాళ్ళ మనసుని బాధ పెట్టేలా ఉండొద్దమ్మా అని బామ్మకైతే అంటూ ఉంటాడు. అలా ఉంటే అది మూర్ఖత్వం అవుతుంది తప్ప అది నమ్మకం అవ్వదు. ఇక పల్లవి అయితే అది కాదు మావయ్య, అమ్మమ్మ అందరికంటే పెద్దావిడ, అనుభవంతో చెప్తుంది అనుకోవచ్చు కదా అంటుంటే అప్పుడు రాజేంద్ర అయితే అనుభవం అనేది ఒకరికి ఉపయోగపడేలా ఉండాలి కానీ ఒకరిని కించపరిచేలా ఉండకూడదు. నీకు తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే సైలెంట్గా ఉండు. నల్లపిల్లి ఎదురొస్తే మంచిది కాదా అంటారే తప్ప మనం దానికి ఎదురవడం వల్ల దానికి ఏ చెదురు జరుగుతుందని ఎవ్వరు ఆలోచించరు. అది మన దౌర్భాగ్యం. మంచి జరగాలని ఆలోచించడానికి, మంచి చేయాలి అనుకోవడానికి సెంటిమెంట్లతో పని లేదు. మనసు మంచిదైతే చాలు. దీని గురించి ఇంకెవ్వరు మాట్లాడొద్దు. అక్షయ్, అవని మీరు వెళ్ళండి. ఇంకా అక్షయ్, అవని వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. మీనాక్షి అయితే బాధపడిపోతూ ఉంటుంది ఈ మాటలన్నీ విని. ఇంకా చక్రధర్ పెట్టించిన మనుషులైతే అవని, అక్షయ్ వాళ్ళైతే ఫాలో అవుతూ ఉంటారు. ఇంకా చక్రధర్ పంపించిన రౌడీ వాళ్ళైతే అవని, అక్షయ్ వాళ్ళకి అయితే యాక్సిడెంట్ అయ్యేలా చేస్తూ ఉంటారు.